నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. వెంకటాచలంలో 3 ప్రాజెక్టుల్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు, విద్యార్థులతో ముచ్చటించిన సీఎం. పెరమన రోడ్డు ప్రమాద బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి, చిన్నారుల పేరిట 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్. సంతపేట అగ్ని ప్రమాద బాధితులకి ఆర్థిక సాయం అందజేత, ప్రజాసేవకుడు నారాయణ సార్ అంటూ ప్రశంస. దమ్మపేటలో యువకుడు హల్చల్, దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన గ్రామస్తులు. విశ్వసముద్ర గ్రూప్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 3 ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. నందగోకులం లైఫ్ స్కూల్, నందగోకులం దేశీయ జాతుల విత్తన సంరక్షణ కేంద్రం, బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్లను విశ్వసముద్ర గ్రూప్ అధినేత చింతా శశిధర్ తో కలిసి ముఖ్యమంత్రి ప్రారంభించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలంలో పలు ప్రాజెక్టుల ప్రారంభోత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం విచ్చేశారు. ఈదగాలి గ్రామ సమీపంలోని నందగోకులం హెలిప్యాడ్కు మధ్యాహ్నం 3:14 సీఎం చేరుకున్నారు. హెలిప్యాడ్ వద్ద సీఎం చంద్రబాబుకి ప్రజాప్రతినిధులు, అధికారులు పూల బొకేలు అందజేసి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఈదగాలి గ్రామంలో Nandagokulam life school, Nandi power bull project, Vishwasamudra bio energy ethanol ప్రాజెక్టులను సీఎం ప్రారంభించారు. ప్రాజెక్టుల ప్రారంభోత్సవాల అనంతరం సాయంత్రం 4:53 నందగోకులం హెలిప్యాడ్కు చేరుకున్న సీఎం హెలికాప్టర్లో విజయవాడకు బయలుదేరి వెళ్లారు. సీఎంకు ప్రజా ప్రతినిధులు, అధికారులు ఘనంగా వీడ్కోలు పలికారు.
ప్రజల్ని నమ్మించి మోసం చేసి గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వానికి త్వరలోనే బుద్ధి చెబుతారని వైసీపీ నేతలు ఎద్దేవా చేశారు. వరికుంటపాడులో జరిగిన వైసీపీ ఆత్మీయ అభినందన సభలో పాల్గొని కాకాని ప్రసంగించారు. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం ఇరువూరు గ్రామంలో ఏర్పాటు చేసిన వైఎస్సార్సీపీ ఆత్మీయ అభినందన సభ సూపర్ సక్సెస్ అయిందని పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. మహిళలు పూల వర్షం కురిపిస్తూ భారీ ర్యాలీగా సభ ప్రాంగణానికి ముఖ్య అతిథులను ఆహ్వానించారు. స్టేట్ జనరల్ సెక్రటరీ IT విభాగం ముడియాల మురళీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సభకు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్, ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కొడవలూరు ధనుంజయరెడ్డి, అభినవ్ రెడ్డి, ఇతర ముఖ్య నేతలు అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే ప్రజలలో వ్యతిరేక భావం ఏర్పడిందని విమర్శించారు. ప్రజలను నమ్మించి మోసం చేసి గద్దెనెక్కిన ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. సూపర్ 6 పథకాలు నెరవేర్చడంలో విఫలమైందని ఎద్దేవా చేశారు. వివిధ విభాగాల్లో పదవులు వచ్చిన వారికి సన్మానం చేసి అభినందించారు. గ్రామ కమిటీల ఏర్పాటుకు కార్యకర్తలందరూ సన్నద్ధంగా ఉండాలని ముఖ్య నేతలు సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్లు, ఉపాధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన నాయకులు చేసింది చెప్పుకోలేకపోవడం మనకున్నటువంటి బలహీనత. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే గోరంత చేసిన కొండంత వాతావరణం సృష్టించుకుంటాం. ఈరోజు మరి భగవంతుడు ఆశీర్వదించారేమో, అన్ని విషయాలు కూడా స్పష్టమైపోతున్నాయి. 17 కాలేజీలు చిన్న విషయం కాదు, భావితరాలకి బంగారమైనటువంటి భవిష్యత్తు. ఈరోజు అట్లాంటి వాతావరణాన్ని ఒక్క కాలేజ్ 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పే చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ కాలేజీని కూడా తీయకుండా ప్రైవేటే ముద్దు అనుకునేటువంటి వాతావరణం సృష్టించుకుంటూ ముందుకెళ్ళినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకులు. భారతదేశం కాదు, ప్రపంచ చరిత్రలోనే ఎంత దురదృష్టకరం అంటే, ఎంత అమానుషమైన వాతావరణం అంటే, ప్రభుత్వ కాబోయే నేతగా ఆయన ఎలక్షన్స్లో
ఈరోజు ప్రతి మండలములో, ప్రతి గ్రామంలో ఈ కమిటీలు అనేటి ఏర్పరిచి ఏ విధంగా చేయాలి ఈ కమిటీ మెంబర్స్ అనేది తెలియపరచడానికే మనం ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మనకు ఎన్ని కమిటీలు పెట్టినా ప్రజలు మన పక్కనే ఉన్నారు. అయితే ఏదో పొరపాటు జరిగింది కాబట్టి మనం ఓడిపోవటం జరిగింది, అంతేగాని ప్రజలు అందరూ కూడా మనతోటే ఉన్నారు. అయినా కూడా అయితే చంద్రబాబు నాయుడికి ఆయన కొత్త విద్య నేర్చుకున్నాడు. ఏమిటంటే ఏ విషయమైనా 10 సార్లు చెప్తే ప్రజలు నమ్ముతారు అనేది ఆయనకి తెలిసిన విద్య. ఆ పద్ధతిలోనే 14 నుంచి 19లో నేను రుణమాఫీ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పాడే కానీ చేసిన దాఖలాలు ఏమాత్రం లేవు.
సంగం మండలం పెరమన వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన శ్రీనివాసులు, లక్ష్మి కుటుంబ సభ్యుల్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరామర్శించారు. ప్రమాదంలో తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారుల పేరిట 2 లక్షల రూపాయలను బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడ్డ ఇందుకూరుపేట మండలం అరుంధతివాడకు చెందిన చలగల శ్రీనివాసులు కుటుంబానికి ఎమ్మెల్యే ప్రశాంతరెడ్డి అండగా నిలిచారు. గత నెలలో దుర్ఘటన జరిగిన వెంటనే విషయాన్ని ఎమ్మెల్యే ప్రశాంతరెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటన చేశారు. ఇందుకూరుపేటలోని అరుంధతివాడకు ప్రశాంతరెడ్డి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఘోర రోడ్డు ప్రమాదంలో తల్లిదండ్రులను కోల్పోయిన విశ్వంత్, సింధుప్రియల పేరిట 2 లక్షల రూపాయలు బ్యాంకులో నగదు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మరోసారి మానవతా విలువలను చాటుకున్నారు. అనంతరం మండలానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు మదల రాంప్రసాద్ నివాసానికి వెళ్లి ఆయన ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఆయన త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల్లోకి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, పార్లమెంటరీ కార్యనిర్వహణాధికారి చెంచుకిషోర్ బాబు, దాసరి విజయ్ కుమార్, మదల రమేష్ నాయుడు, సిగమాల సతీష్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు మారిపోయిన జనార్దన్ గౌడ్, ఉపాధ్యక్షులు కూకటి వెంకటేష్ రెడ్డి, కదురు రాధాకృష్ణారెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆత్మకూరు దగ్గర జరిగిన యాక్సిడెంట్లో తల్లిదండ్రులు కోల్పోయిన ఈ పిల్లల్ని చూడటానికి రావడం జరిగింది. వాళ్ళకి తప్పకుండా మేము అండగా ఉంటామని చెప్పి కూడా చెప్పాము. అదేవిధంగా పిల్లలిద్దరికీ వాళ్ళ చదువులకి తోడ్పడే విధంగా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున చెరొక లక్ష ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకి బ్యాంక్లో డిపాజిట్ చేయడం జరిగింది. ప్రస్తుత ఖర్చులకు ఒక 20,000 ఇవ్వడం జరిగింది. ఏమి ఇచ్చినా ఎంత చేసినా ఆ బిడ్డల తల్లిదండ్రులను మనం తీసుకురాలేం. ఆ భగవంతుడు వాళ్ళ ఆత్మశాంతి ఇవ్వాలని, ఈ బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ తప్పకుండా అన్ని వేళలా వీళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పి మా నాయకులు కానీ మేము కానీ తప్పకుండా వీళ్ళకి సపోర్ట్గా ఉంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అందరూ చాలా మంచి వాళ్ళుగా ఉన్నారు. వాళ్ళ బంధువులు కానీ అందరూ వాళ్ళందరూ కూడా వీళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పి నాకు మాట ఇచ్చారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా మాకు కాల్ చేయాలని మా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి కాల్ చేసి మాట్లాడాలని, ఆయన ఇందుకూరుపేటలోనే ఉంటారు కాబట్టి ఆయనకి కాల్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో అన్ని వేళ ఈ పాప హార్ట్ పేషెంట్ అని చెప్తున్నారు. ఆ పాపని కూడా సరైన వైద్యం అందించే విధంగా చూసుకుంటామని చెప్పి 10th అయిపోయినాక కాలేజ్లో కూడా చేర్పిస్తాం. అన్ని రకాలుగా వాళ్ళకి మా ఫౌండేషన్ తరఫున అండగా ఉంటామని చెప్పి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా వాళ్ళకి అన్ని వేళలా అండగా ఉంటాం.
మన వస్తువుల్ని మనమే తయారు చేసుకుని భారతదేశ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయాలని బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. నెల్లూరు బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన స్వయం సమృద్ధి భారత్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. నెల్లూరులోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్రెడ్డి ఆధ్వర్యంలో స్వయం సమృద్ధి భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BJP national council member AVS Suryanarayanaraju, BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు, Atmanirbhar Bharat co convener, coastal zone incharge doctor Ashok Raju పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్ని రంగాల్లో ఆత్మనిర్భర్ ఆవశ్యకతను తెలియజేయాలని పిలుపునిచ్చారు. స్వయం సమృద్ధి భారత అభియాన్ అనే పేరుతో సెప్టెంబర్ 25 పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి నుండి డిసెంబర్ 25 భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందన్నారు. స్వదేశీ వస్తువులను తయారు చేసుకోవడం, వాటిని ఇతర దేశాలకు పంపడం ద్వారా మన దేశ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని అన్నారు. స్వాతంత్ర సమయంలో స్వదేశీ ఉద్యమం ఎలాగైతే చేశామో అలాగే మనమందరం స్వదేశీ వస్తువులు తయారు చేయడం, సొంత టెక్నాలజీని పెంపొందించుకోవాలని చెప్పారు. రాష్ట్ర ప్రజలందరూ స్వదేశీ వస్తువులు తయారు చేయడం, వాటిని ఆదరించడం ద్వారా మన దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో APSRTC zonal chairman Suresh Reddy, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్, ఆత్మనిర్భర్ భారత్ కన్వీనర్ హర్షవర్ధన్, బీజేపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటేశ్వరన్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి పనిరాజు గారు, శివపార్వతి గారు, అదేవిధంగా మహిళా మోర్చా నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి మిగిలిన అందర నాయకులు కూడా, అదేవిధంగా ఈ ఆత్మనిర్భర్ భారత్కి ఏదైతే నలుగురు ప్రముఖులుగా ఉన్నటువంటి హర్ష గారు, అదేవిధంగా హరగోపాల్ రెడ్డి గారు, సుభాషిణి గారు, అదేవిధంగా భరత్ కుమార్ గారు, వీళ్ళ నలుగురు కూడా ఈ ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమాన్ని జిల్లాలో మొత్తాన్ని కూడా వ్యవహరించే విధంగా, చూసే విధంగా వాళ్ళందరూ కూడా రాష్ట్రంలో జిల్లా నుంచి కమిటీ ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో మొత్తం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఆత్మనిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్, భారతదేశం సొంతంగా పెరగాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఏదైతే స్వదేశీ వస్తువులు మన దేశంలో తయారైనటువంటి వస్తువు కావచ్చు, అదేవిధంగా మన ప్రాంతంలో తయారైనటువంటి వస్తువును కావచ్చు, మన భారతదేశాన్ని మనం సొంతంగా ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి దోహదపడే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన స్వయం ఉత్పత్తులను మనం అందరం కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
సంతపేట పాత దుస్తుల మార్కెట్ అగ్ని ప్రమాద బాధితులకు టీడీపీ శ్రేణుల చేతుల మీదుగా మంత్రి నారాయణ సొంత నిధులను అందజేయించారు. మంత్రికి, స్థానిక టీడీపీ నేతలకి అగ్ని ప్రమాద బాధితులు ధన్యవాదాలు తెలియజేశారు. నెల్లూరు నగరం సంతపేట పాతగుడ్డల మార్కెట్లో ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. దీనిపై రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తక్షణమే స్పందించారు. బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పించారు. మంత్రి నారాయణ ప్రమాద బాధితులకు నష్టపరిహారం ప్రకటించారు. ఈ నేపథ్యంలో షాపు పూర్తిగా కాలిపోయిన 8 మంది బాధితులకి 50,000, పాక్షికంగా దెబ్బతిన్న వాటికి 16 మందికి 25,000, అలాగే దుస్తులు కాలిపోయిన మరో 30 మంది బాధితులకి 10,000 వంతున మంత్రి నారాయణ కుటుంబ సభ్యుల సొంత నిధుల్ని పంపిణీ చేయాలని నారాయణ ఆదేశించారు. మంత్రి ఆదేశాల మేరకు టీడీపీ నేతలు మామిడాల మధు, కప్పిర రేవతి, కప్పిర శ్రీనివాసులు సంతపేట మార్కెట్ ప్రమాద బాధితులకి ఆ నగదును అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ప్రజాసేవకుడు మంత్రి నారాయణ సారని కొనియాడారు. పేదలకి ఏ ఆపద వచ్చినా వారికి అండగా నిలబడతారన్నారు. ఆ నిధులు కూడా నారాయణ కుటుంబ సభ్యుల సొంత నగదును పంపిణీ చేశారన్నారు. ఇదే కాకుండా ప్రభుత్వం నుంచి కూడా ఆర్థికంగా ఆదుకుంటామని నారాయణ సార్ చెప్పారన్నారు. బాధితుల్ని N3 news పలకరించింది. ప్రమాదం జరిగిన వెంటనే కప్పిర శ్రీనివాసులు స్పందించి తమకు అండగా నిలిచి ధైర్యం చెప్పారన్నారు. మంత్రి నారాయణ సార్తో మాట్లాడి మీకు అన్ని విధాలా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారన్నారు. ఇచ్చిన మాట ప్రకారమే తమకు ఆర్థిక సాయం చేసి ఆదుకున్నందుకు మంత్రి నారాయణ సార్కి, కప్పిర సీనన్నకి రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AP state warehousing corporation director Kappira Srinivasulu, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర మహిళా అధ్యక్షురాలు కప్పిర రేవతి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, 51వ క్లస్టర్ ఇన్ఛార్జి శశి, అధ్యక్షుడు ప్రశాంత్, డిప్యూటీ కమిషనర్తో టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించారు. గతంలో ఇక్కడుండే నాయకులు, స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి వాళ్ళ సాధక బాధలన్నీ కూడా చూసి అవన్నీ కూడా నారాయణ సార్కి మొత్తం వివరించడం జరిగింది. వివరించిన తర్వాత సార్ ఏదైతే పూర్తిగా దెబ్బతినిందో వాళ్ళకి 8 మందికి 50,000 రూపాయల చొప్పున, అలాగే పాక్షికంగా దెబ్బతిన్న షాప్స్కి 16,000 చొప్పున, అలాగే సింపుల్గా 25,000, సారీ 25,000, 16 మందికి 25,000 రూపాయల చొప్పున, అలాగే సింపుల్గా ఏదైనా వాటర్ వచ్చి వాళ్ళు ఏదైనా బట్టలు తడిచిన వాళ్ళకి కూడా ఏమీ లేదనుకున్న 30 మందికి 10,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అవి కూడా వాళ్ళ కుటుంబ సంపాదన నుంచి, నారాయణ సార్ కుటుంబ సంపాదన నుంచి ఇచ్చిన సొంత నిధులు. మళ్ళీ కూడా నారాయణ సార్ నిన్న హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి కూడా ఏ వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ స్థానిక నాయకుల ద్వారా ఖచ్చితంగా కూడా పొంగూరు నారాయణ గారు ఒక డెవలప్మెంటే కాదు, పేదల్ని ఎలా ఆదుకోవాలో కూడా మాకు నేర్పించడంతో పాటు ఆయన కూడా బ్రహ్మాండంగా ఈరోజు పేదలందరినీ కూడా ఆదుకుంటున్నారు. ఇటువంటి సందర్భాల్లో సొంత నిధులు ఇవ్వడం, గతంలో నేను విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా ఏ నాయకుడు కూడా ఇంత డబ్బుల్ని సొంత నిధుల్ని ఇవ్వడం నేను చూడలేదు. ఈరోజు నిజంగా కూడా పొంగూరు నారాయణ గారికి once of all hats off.
మేము పాత గుడ్లు అమ్ముకునే వాళ్ళము. మేము పాత గుడ్లు అమ్ముకునేవాళ్ళము. మేము పొద్దున్నేమే వచ్చి సాయంత్రం దాకుంటాం. సాయంత్రం మేము ఇళ్ళకి వెళ్ళిపోయినాం. పోయిన తర్వాత మాకు షాప్ కాలిందని ఏరే వాళ్ళు ఫోన్ చేశారు. అప్పుడు మేము ఏం చేయాలో అర్థం కాక మేము కపిల్ సేనకు కాడ పోయినాం అడిగేదానికి. ఆయన వచ్చేసాడు, వెంటనే సంధించి వచ్చేసి, అమ్మ ఫోన్ ఫైర్ ఇంజిన్ పిలిపిస్తున్నాను, మీరేం భయపడబడలేదు, నేను మీకుంటాను అండగా అని చెప్పి ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత ఏడస్తా చేస్తుంటే, అమ్మా మీరు ఏడవబాకండి, మంత్రి నారాయణతో నేను మాట్లాడతాను, మీకేం భయం లేదు, మీకేది కావాలన్నా సంధించి నేను చెప్తాను, మీకు సహాయం చేస్తాను. నారాయణ సార్ కూడా మేము మాట్లాడాను, వెంటనే చెప్పాను, వీడియో పంపించాను, వాళ్ళకి ఏమేమి కావాలో సహాయం చేయమని మంత్రి నారాయణ గారు చెప్పారని మాకు ఆదరించి ఆయన చెప్పాడు కపిల్ సేనన్న గారు. అని చేసిన తర్వాత వెంటనే తెల్లారు వచ్చి మాకు బియ్యం కట్ట కాలిపోయిన వాళ్ళు బాగా కాలిన వాళ్ళకి ఏమంటే 2000 లెక్కన ఇంట్లో మీరు పప్పులు అవి తెచ్చుకోండి అమ్మా, మీరు అమ్ముకుంటే తినాలా కాబట్టేసి మీకు ఈ సహాయం చేస్తున్నాను, సార్ వచ్చి మీకు డబ్బులు సహాయం చేపిస్తాను అని చెప్పి అన్నారు. సార్ మేము డబ్బులు మీరు సహాయం చేస్తారు బాగానే ఉంది, అంగళ్ళు అయితే మేము చేపించుకోలేము, మీరు ఇచ్చే డబ్బులు సరుకే సరిపోతాయి, అంగళ్ళు అయితే మేము చేపించుకోలేము అంటే, అమ్మా మీరేం చేపించుకోబడలే, నారాయణ గారు చెప్పారు మీకు ఏమేమి సదుపాయాలు లేవో మీరు ఏం చెప్పుకున్నా మేము సంధిస్తాం, మీకు చేస్తాము అని చెప్పేసి అన్నారు. అని మాట ప్రకారంగా మాకొచ్చి అన్ని రిపేర్లు చేస్తున్నారు, పెయింట్లు వేపిస్తున్నారు, గ్రిల్స్ వేపించున్నారు, పెయింట్ అన్ని పనులు చేపిస్తున్నారు, షట్టర్లు పనికి రాకపోతే షట్టర్లు వేపిస్తున్నారు. మీకు ఇంకేం కావాలన్నా కూడా సహాయం మీరు అడగచ్చు, మీరు స్వతంత్రంగా చెప్పచ్చు, మీ ఇల్లు లాగే మా ఇల్లు కూడా అని చెప్పి మంత్రి నారాయణ గారు మన వచ్చి చెప్పేసి సార్ వెళ్ళారు మాకు. అది మాకు thank you sir. మాకు 50,000 లెక్కన చేశారు, 8 అంగళ్ళకి 50,000 లెక్కన ఇచ్చారు. కొన్ని కాలిపోయిన దానికి ఏమంటే అంటే తడిసిపోయిన దానికి 25,000 ఇచ్చారు. కొంచెం దుమ్ము పట్టిపోయినాయి కదా వాళ్ళకి 10,000 లెక్కన ఇచ్చారు. మాకు సంతోషంగా ఉంది. ఎన్ని ఇంట్లో ఉన్నా కూడా మాకు సభ వాళ్ళు బియ్యం కట్టించారు, 2,000 ఇచ్చారు. ఆ 2 రూపాయలైనా కూడా ఇచ్చారు కదా, మనసు పూర్తిగా మాకు ఇచ్చారు కదా. మేము ఒక మాట కూడా మేము కూడా పోయి అడగలే. మేము కపిల్ సేనన్నను పోయి అడగంగానే ఆయన వెంటనే చెప్పారు. ఆయన చెప్పి ఆయన మా కాడ తెప్పించి ఆయన ఇచ్చాడు. సొంత డబ్బులు అయితే కపిల్ సేన మాకు 5,000 లెక్కన ఇచ్చాడు, ఎక్కువ కాలిన వాళ్ళకి. తక్కువ కాలిన వాళ్ళకి 2,000 లెక్కన ఇచ్చారు, బియ్యం కట్టించారు. ఇచ్చి అన్ని చేసి వాళ్ళు మళ్ళీ నిలబెట్టి మీరు ఉండండి అమ్మా, మీకేం భయపడబడలేదు, నేనున్నాను అని కపిల్ సేనన్న.
కర్నూలు జిల్లాలో ఈ నెల 16న జరగనున్న జీఎస్టీ ఉత్సవ కార్యక్రమ ఏర్పాట్లను నెల్లూరు రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రజా ప్రతినిధులు అధికారులతో కలిసి పరిశీలించారు. అందరం సమన్వయంతో పనిచేసి ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అక్టోబర్ 16న కర్నూలులో జీఎస్టీ ఉత్సవ భారీ కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడులు విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కర్నూలుకి వెళ్లారు. ఆయన రాష్ట్ర APIIC chairman M Ramaraju, Kurnool Panchayati Raj SE, EE, irrigation ఈఈలతో కార్యక్రమంలో వాహనాల పార్కింగ్ ఏర్పాట్లను పరిశీలించారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. అందరం సమన్వయంతో పనిచేసి జీఎస్టీ ఉత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోటంరెడ్డి పిలుపునిచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో ఓ యువకుడు పూటుగా మద్యం సేవించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశాడు. గ్రామస్తులు ఎంతో చాకచక్యంగా అతన్ని పట్టుకుని చెట్టుకు కట్టేసి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. యువకుడు పూటుగా మద్యం సేవించి ప్రజలను భయభ్రాంతులకు గురిచేసిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో చోటు చేసుకుంది. గ్రామస్తుల వివరాల మేరకు మండలంలోని మరప్పగూడెం ఆశ్రమ ఉన్నత బాలుర పాఠశాల వద్ద కుంచ విజయ్ అలియాస్ చందు అనే యువకుడు పూటుగా మద్యం సేవించి తాను పీఈటీ అని చెప్పుకుంటూ అశ్వరావుపేట, దమ్మపేట మండలాల్లో హల్చల్ చేశాడు. హాస్టల్లోనే నివాసముంటున్న ఉపాధ్యాయులు, గ్రామస్తులపై బెదిరింపులకు పాల్పడ్డాడు. తన మోటారు బైకుకి పోలీసు సైరన్ బిగించి మండలంలో రచ్చరచ్చ చేశాడు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక యువత, ప్రజలు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ క్రమంలో విజయ్ హాస్టల్ వద్ద నుంచి తప్పించుకునే ప్రయత్నంలో వాటర్ ట్యాంక్ ఎక్కి ఆత్మహత్యకు పాల్పడుతుండగా గ్రామస్తులు పట్టుకుని చెట్టుకు కట్టేసి దేహశుద్ధి చేసి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు చందుని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. గతంలోనూ విజయ్ ఇలానే మద్యం సేవించి పోలీసు సైరన్ మోగిస్తూ ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురిచేస్తూ ఉండేవాడని గ్రామస్తులు తెలిపారు. ఇతనితో పాటు తన స్నేహితులు మరో ముగ్గురు పారిపోయారన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నీ ఊళ్ళో నీ ఊళ్ళో ఏం చేస్తారు? ఎవడు రా?
మంచిగా ఏమిందో సాయం
పొద్దున్న 10 గంటలకి కుంజ సింద్ అనే వ్యక్తి వచ్చాడు. మా హెచ్ఎం గారిని కలిసి నేను ఇక్కడ పీఈటీగా వచ్చాను, నన్ను జాయిన్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే సార్కి సార్ ఏమన్నా నేను ఆర్డర్ అంటే ఆర్డర్ లేదు, ఆర్డర్ లేకపోతే కుదరదు, మీకు ఎవరు పంపించారో వాళ్ళ పైన ఆర్డర్ తీసుకురని చెప్పారు. అట్లా 10 గంటలకు వెళ్ళి మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ పోయాడు. సాయంత్రం 4 గంటలకు కూడా ఇక్కడ ఉంటే పంపించేసాం. పంపించేస్తే మళ్ళీ 5 గంటలకు వచ్చాడు. వస్తే మా వాచ్మెన్, మేము, మా వర్కర్ పంపించేసాం. అదే టైంలో ఊరు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా చెప్పాం. లేడీస్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా చెప్పాం, మీరు ఉన్నది వెళ్ళిపోండి అని చెప్పాం. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మీ 7:30 కూడా మా వాచ్మెన్ కూడా పంపించాం. పంపించిన తర్వాత గేట్ కూడా వేసాం. గేట్ వేస్తే గేట్ ఎక్కి వచ్చాడు. గేట్ ఎక్కి వచ్చేసి మా వర్కర్ దగ్గర పోయి ఈయనతో పాటు ముగ్గురు విద్యార్థులు తీసుకొచ్చాడు క్యాండిడేట్స్ని. ఆయన దగ్గర పోయి మా వాని ఏమన్నా ఏంది అని అనగానే ఆయన వెంబటే మాకు ఇచ్చారు. ఇక నేను చేసేసరికల్లా ఊళ్ళో చెప్పున్నాం కదా, వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చేసి ఇక్కడ కట్టేయడం జరిగింది. కట్టేయడం అంటే వాడు పైకి ఎక్కిపోతా అంటే ఒకటి కిందికి గుంజి దీన్ని కట్టేశారు. అదే సమయంలో వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఫోన్ చేశారు, ఎవరు మాకు తెలియదు, వాళ్ళు వచ్చేసారు, వాళ్ళ అమ్మ వాళ్ళ చుట్టాలు వచ్చేసారు. అదే టైంలో మేము మాట్లాడంటే మన వాళ్ళు 100 కాల్ చేశారు, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు వాళ్ళని పోలీసు వాళ్ళకి అప్పచెప్తున్నాం.
ఐరన్ లోడ్తో వెళ్తున్న లారీ రోడ్డుపై అడ్డంగా పడిపోయిన ఘటన నెల్లూరు జిల్లా సీతారామపురం పోరుమామిళ్ల ఘాట్ రోడ్డు వద్ద చోటు చేసుకుంది. రహదారిపై వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సీతారామపురం పోరుమామిళ్ల ఘాటు రోడ్లో వెళ్తున్న ఐరన్ మెటీరియల్ లోడు లారీ రోడ్డుకు అడ్డంగా పడింది. దీంతో సుమారు 3 గంటల పాటు వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. అయితే వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. స్థానికులు తెలిపిన వివరాల మేరకు పోరుమామిళ్ల నుంచి ఐరన్ మెటీరియల్ లోడుతో కనిగిరికి వెళ్తున్న లారీ ఎదురుగా వస్తున్న వాహనాలకు సైడు ఇచ్చేందుకు మలుపు తిప్పే క్రమంలో బోల్తా పడింది. లారీ మలుపునకు అడ్డంగా ఉండిపోవడంతో వాహనాల రాకపోకలకు వీలులేని పరిస్థితి ఏర్పడింది. దీంతో ఉదయం 9 గంటల నుంచి సుమారుగా 3 గంటల పాటు రాకపోకలు నిలిచిపోయాయి. జేసీబీ, క్రేన్ల సహాయంతో లారీని పక్కకు పెట్టించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. తరచూ ఘాట్లో ఇటువంటి పరిస్థితులు ఎదురవుతుండటంతో ఆర్టీసీ బస్సు డ్రైవర్లు, ప్రయాణికులు భారీ వాహనాలు కనిపిస్తే బెంబేలెత్తిపోతున్నారు. నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీలో మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రాంగణంలో 2K marathon run నిర్వహించి మెంటల్ హెల్త్ డే పై ప్రజలకు అవగాహన కల్పించారు. నెల్లూరు మెడికల్ కళాశాలలో మానసిక ఆరోగ్య దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో 2K marathon run నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ రన్లో medical, dental, physiotherapy, nursing, engineering, pharmacy విద్యార్థులు సుమారు 350 మందికి పైగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ హాస్పిటల్ సైకియాట్రీ విభాగాధిపతి doctor VVV Seshamma, Narayana hospital deputy medical superintendent doctor M Arunkanth, Narayana medical college NSS programme officer doctor కార్తీకులు మీడియాతో మాట్లాడారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు ప్రతి సంవత్సరం అక్టోబర్ 10వ తేదీన మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. అత్యవసర పరిస్థితులలో, ప్రమాదాలలో మనస్సుకి కూడా గాయం జరుగుతుందన్నారు. చిన్నపాటి ఆందోళన నుంచి మానసిక వికలాంగులుగా మారేలా ఉండవచ్చునని, దీని నివారణకు సమాజంలోని వ్యక్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు చేయూతనందించేలా ఉండాలని కోరారు. బాధితులు కూడా వారి పరిస్థితిని చెప్పుకోవాలని, అలా చెప్పుకోలేని వారితో సైతం ప్రేమగా మాట్లాడడం ద్వారా ఎంతో ఉపశమనం లభిస్తుందని తెలియజేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఎటువంటి మానసిక అనారోగ్యంతో ఉన్న నారాయణ హాస్పిటల్లోని సైకియాట్రీ విభాగంలో వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో Narayana hospital assistant medical superintendent doctor Satish తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వెంకటాచలంలో 3 ప్రాజెక్టుల్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు, విద్యార్థులతో ముచ్చటించిన సీఎం. పెరమల రోడ్డు ప్రమాద బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి, చిన్నారుల పేరిట 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్. సంతపేట అగ్ని ప్రమాద బాధితులకి ఆర్థిక సాయం అందజేత, ప్రజాసేవకుడు నారాయణ సార్ అంటూ ప్రశంస. దమ్మపేటలో యువకుడు హల్చల్, దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన గ్రామస్తులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.